ఇచ్చాపురం దగ్గర గొలంతర, గొలంతర దగ్గర నుంచి మూడు కిలోమీటర్లు వస్తే ఈ అద్భుతమైన ఆలయాన్ని మనం చూడొచ్చు. అలా లోనికి వెళ్తాను చూడండి ఎంత బాగుందో. ఈ అద్భుతమైన ఆలయాన్ని మనం చూడడానికి అయితే వచ్చాము. ఇగో చూడండి, చాలా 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 బాగుంటుంది. ఇచ్చాపురం దాటిన తర్వాత గొలంతర, గొలంతరకి చూడండి. అయితే ఇక్కడ కొంచెం ఒడియా ఉంటుంది, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ డిఎస్సి రాయడానికి ఈ పక్కనే ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంటుంది. అక్కడ అక్కడికి వచ్చాను నేను, మా బావగారు నేను విజిట్ చేసాం. రెండోసారి మా ఆవిడ నేను వచ్చాము. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి స్వామివారి ఆలయం, పూరిలో జగన్నాథ స్వామి ఉండేటట్టు ఉంటుంది అనమాట. చాలా అద్భుతం. మీకు వీలైతే గుడి మొత్తం కవర్ చేస్తాను. ఇదిగోండి ఈ టెంపుల్ మనలాగా ఉండవు అన్నమాట, ఒక ప్రత్యేకంగా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కూర్చుంటే జ్ఞానం దానంతట అదే మన కేజీ లెక్క వచ్చేస్తుంది. ఇదిగోండి అలా చూడండి, అలాగా చూడండి మెట్లు ఎంత బాగుందో చూడండి. సాయంత్రం పూట రావాలి కానీ ఇంకా చాలా చల్లదనంగా ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మవారు ఉంది, శక్తి స్వరూపిణి తల్లి. ఎక్కడైనా తన యొక్క మహిమ ఒకటేనే. పిలిచే పేర్లే వేరు, కొలిచే మనుషులే వేరే, కానీ ఆ తల్లికి అంతా లోకమంతా ఒకటేనే. అమ్మలకన్నా అమ్మ. చూడండి శక్తి స్వరూపిణి మనతో చూస్తున్నట్టు, మనతో మాట్లాడుతున్నట్టు, మనతోటే ఉన్నట్టు ఉంటుంది. అంత మహిమ. ఇక్కడికి వచ్చి కుంకుమ పూజ చేసి ఏది కోరుకుంటే అది ఫలితాలను ఇస్తుంది తల్లి, సత్ఫలితాలను ఇస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ గుడి మొత్తం నేను కవర్ చేస్తాను. ముందైతే తల్లిని చూడండి, బొట్టు తెచ్చిపెట్టి దీపం వెలిగించి ఇక్కడ. ఇదిగోండి మనకి ఏవైతే మనం దీపాలు తెచ్చుకుంటామో ఈ విధంగా ఇక్కడ వెలిగిస్తుంటారు. మనమైతే కూడా దీపం తెచ్చాం, ఇప్పుడు మనం వెలిగిస్తాం చూడండి. దీపం అయితే వెలిగించాం, ఎంతో పుణ్యం. మనం తీసుకొచ్చిన దీపం చాలా చక్కగా వెలుగుతుంది.
ఓహో, చాలా అద్భుతంగా వెలుగుతుంది మనం తీసుకొచ్చిన దీపం. ఇదిగోండి తల్లి బొట్టు అయితే నేను తీసుకుంటున్నాను, చూడండి బొట్టు తీసుకుంటున్నాను. ఇదిగోండి టెంపుల్కి వెళ్ళిపోతున్నాం మనం, టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. మనం తీసుకొచ్చిన జ్యోతి ఎంత బాగా వెలుగుతుంది చూడండి. అదిగోండి అదిగోండి రెండోది, ఫస్ట్ది కాకుండా రెండోది మనస్ఫూర్తిగా వెలిగించాము. ఏటి ఆశించలేదు మనం, మనకి ఎందుకండి ఇంకేదో కోరుకొని ఇక్కడ అలాగా ఎంపర్లాడాలి. ఎంత ఉన్నా ఎటు లేదు ఇక్కడ. ఉన్నంత వరకు సుఖమైన జీవితం, సుఖమైన ప్రయాణం సాగించేయాల మానవ జీవితానికి ఉండే లెక్క అది. ఇంకా ఎంత చూసినా అసలైన ప్రాంగణంలోకి మనం వచ్చాము. ఇక్కడుండే ప్రత్యేకత ఏంటంటే, అసలు ఇక్కడ ఉండే ప్రత్యేకత ఏంటంటే.